చూసినా ఎప్పుడొచ్చాడు? నిన్న వచ్చాడు ఏంటి? నిన్న ఎక్కడికో వెళ్ళానన్నాడు, నిన్నేనా? రాత్రి మా సీనుబాబుని లైవ్ నవ్వు నవ్వు. తొమ్మిది నుండి నాలుగు తీసివేస్తే ఎంత? మా బాలకృష్ణ గారు అడుగుతున్నారు. వసంత హలో అమ్మా అంటుంది. హలో రా వసంత, భోంచేసావమ్మా? ఇవాళ ఇవాళ ఓకే ఓకే. ఏమన్నా ఫంక్షన్ అమ్మా? ఉట్టిన వచ్చాడా? రావు గారు, మా రాఘవేంద్రరావు గారు నైన్ అంటున్నారు. తీసివేస్తే ఎంత? తొమ్మిది నుండి నాలుగు తీసివేస్తే ఎంత? తీసివేసేసారు కాబట్టి తొమ్మిదే కదా. అమ్మో నాకు లెక్కలు రావమ్మా. అమ్మ మళ్ళీ వస్తా లైవ్కి వచ్చి పది మెసేజ్లు చేశా, ముప్పై ఒకటో లైక్ చేశా. Thank you నాన్న, thank you. భోజనం చేయి ఫస్ట్, భోజనం చేసావో లేదో భోజనం చేయమ్మా. అన్నయ్య వర్క్ మీద అండి. అవునా, వర్క్ మీద వచ్చాడా? కనిపించాడా మీకు? రాధా థర్టీ ఫైవ్ లైక్ తోటి వచ్చింది. అమ్మ తిన్నావా అంటుంది వసంత. నైన్ రైట్ అంటున్నారు మా బాలకృష్ణ గారు. Thank you అమ్మా, చక్కగా అడుగుతున్నావు అమ్మ బాలకృష్ణ. నిజంగా నాకు ఏమీ తెలియదు. గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ అంటుంది రాధ. ముప్పై ఆరు లైక్ ఇచ్చిందంటే మా వసంత. ధనమ్మకు శుభ మధ్యాహ్నం, ముప్పై నాలుగవ ఇష్టం పెట్టా అంటున్నాడు మా వెంకి. అమ్మ వెంకి భోజనం అయిందా? రాధక్కకి దండాలు అంటున్నాడు శివనాగ. ఆ గ్రూప్ ఫోటో పెట్టానండి. అవునా, గ్రూప్లో ఫోటో పెట్టానండి. పెట్టావా? చూస్తారులే, చూడాలి. హాయ్ అక్క, అక్క హాయ్ అంటుంది వసంత. రాధను పలకరిస్తుంది. గుడ్ ఆఫ్టర్నూన్ రాధా గారు అంటున్నారు రాఘవేంద్ర గారు. హలో వసంత, శివబ్రో, వెంకీ అన్నయ్య అంటుంది. ఇంకా జాన్స్ దోసన ఉంది. అందరికీ హాయ్ హలో అని చెప్తాను, అందుకే నేను అంటే ఒకళ్ళ పేరు రాసి ఒకళ్ళ పేరు మర్చిపోతూ ఉంటా. Hello Vasantha, Shiva bro, okay. Live time అక్క అంటుంది వసంత. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏమిటది అంటున్నారు పెడదాం. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. త్రీకి అంటుంది రాధ. వృద్ధాశ్రమం దగ్గర అంటుంది కామేశ్వరి. ఉదయం అల్పాహారం ఇప్పుడు తీసుకు తీసుకున్నా అంటున్నాడు. ఏమ్మా ఇప్పుడు వరకు ఏంటి? ఏ ఎక్కడికి వెళ్ళావు? ఇటు ఉదయం అల్పాహారం ఇప్పుడు తింటావా? అన్నం ఎప్పుడు తింటావు చెప్పు వెంకీ. అమ్మా మేఘం అంట. మా సాయివాస కూడా మామూలుగా చెప్పదబ్బా నేను. పైకి చూడు తెలుస్తుంది. ఆన్సర్ పైకి చూడు తెలుస్తుందా? వర్షమైనా మేఘమా? నిజంగా పైకి చూడమంటే పైకి చూస్తాను నేను. ఎవరున్నారు? మెసేజ్ చేయండి ప్లీజ్ అండి. మా బాలకృష్ణ గారు కరెక్టేనా? అమ్మా అంటుంది సాయివాస. చెప్తల్లి పోతున్నావా? ఏం కూర? అడుగులో అవుతుందిరా ఇవాళ. ఎవరు లేరు అంటున్నాడు శివనాగ. ఉన్నారు, నలుగురు ఉన్నారు. సాయివాస నువ్వు ఇంకా ఇద్దరు, నేను ఉన్నాను అంటుంది. అది రాదు. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది అన్నారు. మేఘం అంటే చెప్పట్లేదు బాలకృష్ణ గారు. ఉన్నారా? ప్రసన్న గారు, హేమ గారు ఆబ్సెంట్. కోడి కానీ కోడి అండ్ నేను గిఫ్ట్ గెలుచుకున్నాను, అదే పకోడీ అని నేనే గిఫ్ట్ గెలుచుకున్నానండి బాబు ఆ క్వశ్చన్కి. హాయ్ రాధా అక్క అంటున్నారు కామేశ్వరి. పకోడీ నాకు గిఫ్ట్ వచ్చిందండి వాణి గారు వాళ్ళ అమ్మాయి ఫంక్షన్లోని.